ఓకే కంగ్రాచులేషన్ వద్దు దొద్దు ఆ మైక్ నాకు గొంతు చక్కగా అత్తలేదు ఇంట్లో మంచిగా అత్తందన్న అందరికీ నమస్కారం అండి వేదిక మీద ఉన్న వాళ్ళకి పెద్దలకి వేదిక మీద ఉన్న పెద్ద వాళ్ళందరికీ కూడా నమస్కారం థ్యాంక్ సో మచ్ రాకేష్ ఫర్ ఇన్వైటింగ్ హియర్ ఫస్ట్లీ సినిమా కంటే ముందు చెప్పాల్సింది నేను జబర్దస్త్ కంటే ముందు మ్యాజిక్ షోస్ చేసేటప్పుడు రాకేష్ జీ నాది అప్పటి నుంచి జర్నీ మాట నేను మ్యాజిక్ షో చేసేటప్పుడు బర్త్డే పార్టీకి తను వచ్చి మెమికరీను వెంట్రాక్టిజం చేసేవాడు సో అక్కడి నుంచి పరిచయం సో అక్కడి నుంచి తన కెరియర్ ఫైట్ చేసుకుంటూ చేసుకుంటూ వచ్చి జబర్దస్త్లోని ఒక టీంలోని కంటెస్టెంట్గా జాయిన్ అయ్యి తర్వాత టీమ్ లీడర్ అయ్యి తర్వాత ఇప్పుడు ఒక సినిమా ప్రొడ్యూస్ చేసి ఒక సినిమా రిలీజ్ చేశారంటే మామూలు విషయం కాదు ఇట్స్ అన్ ఇన్స్పైరింగ్ జర్నీ రాకేష్ ఆల్ ద వెరీ బెస్ట్ అండ్ గాడ్ బ్లెస్ యూఫ్ అంటే జబర్దస్త్ చేస్తున్న సేపు బాగానే ఉంది రాకేష్ లైఫ్లోకి ఒక లక్ష్మీదేవి వచ్చింది సుజాత సినిమా తీశాడు ఇప్పుడు ఇంకో లక్ష్మీదేవి వచ్చింది సినిమా రిలీజ్ చేస్తున్నాడు ఆ లక్ష్మీదేవితో పాటు డబ్బులు కూడా రాకేష్కి తిరిగి రావాలి కొన్న ప్రొడ్యూసర్స్కి ఐ మీన్ డిస్ట్రిబ్యూటర్స్కి వాళ్ళందరికీ కూడా తిరిగి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఎందుకంటే తన కష్టాన్ని దగ్గరలో ఉంచి ఇక్కడ జబర్దస్త్ నుంచి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఎంత కష్టపడ్డారు ఎక్కడి నుంచి వచ్చారు అనేది తెలుసు సో I really look up to you, Rakesh. Thank you so much once again uh, for having me here. And all the very best, and God bless you to the whole team. రేపు సినిమాని థియేటర్స్ లో తప్పకుండా చూసి నచ్చితే పది మందికి చెప్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అండ్ వన్స్ అగైన్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ సార్ ఏమైనా తప్పులు మాట్లాడుతుంటే క్షమించండి థ్యాంక్ యూ సో మచ్ అన్న నీ నోట్ నుంచి వచ్చే ఏ మాటైనా ఆనిమత్యం అన్న మస్తు మాట్లాడుతూ నువ్వు అయితే ఇక్కడికి వచ్చిన దాంట్లో చాలా మందికి ఒక డౌట్ ఉన్నది నన్ను ముందుగానే అడగమని చెప్పి నీ ఫోటో ఇక్కడ రాగానే మరి నేను ఒక ప్రశ్న అడుగుదాం అనుకుంటున్నాను దానికి సమాధానం చెప్తావా ప్రీ రిలీజ్ ఈవెంట్ అంటున్నారు నాకు అసలు మైక్ పట్టుకుంటే టెన్షన్ ఇప్పుడేమో క్వశ్చన్లు అంటున్నారు సరే ఏది అడుగమ్మా ఏమంటకు అమ్మట నా ఇందాక నచ్చింది వెన్నావు కదా బిడ్డ నన్ను మళ్ళీ ఒకసారి అడ మా రాకేష్ లైఫ్ ఒక లక్ష్మిదేవి వచ్చింది మంచిగా సినిమా తీసాడు ఇప్పుడు ఇంకో లక్ష్మిదేవి వచ్చింది రిలీజ్ కూడా చేస్తున్నాడు ఒక్కసారని ఇక ఇక అడగా ఎందుకే పెళ్లి చేసుకోండి ఎనిమిది సార్లు అడుగు భాగ్యష్ లైఫ్లోకి ఒక లక్ష్మీదేవి వచ్చింది సినిమా తీసాడు అని చెప్పన నువ్వే లక్ష్మీదేవి అందుకే చెప్తానమాట థ్యాంక్ యూ సో మచ్ అన్న అయితే ఇప్పుడు నేను అడుగుతే అడగాలనుకున్నది ఓ అమ్మో ఇదేదో కొంచెం సరే చెప్పమ్మా అడుగు అన్న చెల్లె ఎప్పుడు అన్నం తల ఎత్తుకునేటట్టే ఎత్తది తల దించుకునేటట్టు అస్సలే చేయాలి సరే అడుగమ్మా అడిగిన తర్వాత తెలుస్తుంది ఏంట అని అన్నా అన్న లగ్గం టెన్షన్ లగ్గం ఎప్పుడు వేసుకుని ఇన్నిసార్లు అడిగిన తర్వాత ఎవరైనా చేసుకుంటారండి

అర్థమవుతుంది చూస్తుంటే అర్థం కట్లా పెళ్లి అందరూ కూడా పూజలు చేసేటోళ్ళకి అంతగానో ఆశీర్వదిస్తే నువ్వు ఎప్పటికీ పూజలు చేస్తావు కదా నిన్ను ఎందుకన్నా ఆశీర్వదిస్తలేడు దేవుడు అక్కడ చూడు పెళ్లి చూడు వాళ్ళందరూ ఫోన్ ఇలాగే బాగున్నాం ఇలాగే హ్యాపీగా ఉండు అని చెప్పిన ఒకరిని చూపి అన్న నువ్వు ఇట్లనే మంచిగా ఒక్క నిమిషం వెంకన్న అని అడుగుదాం అన్న ఈయన పెళ్లి చేసుకోవాలా లేదా అంటే తాడిచ్చిన ఎద్దు లెక్క మొత్తం రోడ్డు మీద తిరుగుతున్నాడు ఈయన పెళ్లి చేయాలన్నా వద్ద ఒక్క మాట చెప్పాను అన్న పెళ్లి చేసుకున్నాడు సుఖంగా ఉంటే కాబట్టి పెళ్లి అంత అవసరం చేసుకుంటే ఇక్కడ కానీ ఏ ఊరికే పెళ్లి అంటే ప్రపంచంలో పక్షులు కలిసినట్టు కలిసి ఉన్నారు దానికి పెద్ద కథ కార్యక్రమం లేని పోని పంచాయతీ అంత మీ ఎక్స్పీరియన్స్ అన్న ఇక్కడ నవ్వుతున్న వాళ్ళందరూ భార్య బాధితులే అన్నా వాళ్ళు ఎంత సుఖప

అందరికి పేరు పేరున థ్యాంక్ యూ సో మచ్ ఫర్ గ్రేసింగ్ దిస్ ఈవెంట్ అండ్ సపోర్టింగ్ రాకేష్ అండ్ థ్యాంక్ యూ అండ్ అభి థ్యాంక్ యూ సో మచ్ మెన్ థ్యాంక్స్ ఆ వాట్ చాలామంది అడుగుతున్నారు బేసికల్లీ అదే రాకేష్ దీనికి రాలేదేంటి ఇంకా ఎప్పుడు అంటే చాలా ఈవెంట్స్ జరుగుతున్నాయి కదా రాలేదేంటి రాలేదేంటి అన్నారు మేమందరం అందరం జబర్దస్త్ ఫ్యామిలీ అండి కొనుక్కుంటే సీన్ రెడీ గా అయిపోయింది సీన్ రెడీగా ఉంది సీన్ రెడీ అనా దయచేసి ఒక్క ఒక సీన్ చూసి చూసేద్దాం హరీష్ రావు గారు థ్యాంక్ యూ సో మచ్ సార్ సో యూ కేమ్ ఆల్ ద వే టు సపోర్ట్ అవర్ ఫ్యామిలీ జబర్దస్త్ ఫ్యామిలీ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ సో అందరూ అడుగుతుంటారు బేసికలీ రాకేష్ ఇన్ని ఈవెంట్లు జరుగుతున్నాయి కదా రాలేదేంటి అలా నాకు ఫోన్ మాట అన్న ఇంకా రాలేదేంటి అని చెప్పని చాలా మంది మేము అందరం జబర్దస్త్ ఫ్యామిలీ అండి కొన్ని కొన్నిసార్లు రావడం లేట్ అవ్వచ్చాము కానీ రావడం మాత్రం పక్కా సో థ్యాంక్ యూ మా సుధీర్ యాంకరే కాబట్టి సుధీర్ స్టైల్లో టీజర్ చెప్పేసి వెళ్ళా అనుకో సీన్ సీన్ చెప్పేస్తాడు సీన్ సార్ సీన్ ట్రైలర్ చూస్తా నువ్వు పోయినా అంటే మీరే థాంక్యూ థాంక్యూ బాగుంది నాకు ఇష్టం అబ్బకి నమస్కారం సార్ అబ్బకి నమస్కారం సార్ మాట్లాడే ముందు నాది చిన్న కోరిక అంటే బేసికల్లీ బయట సినిమా లీక్ చేసుకుంటారు సార్ నా సినిమా నేనే లీక్ చేసుకుంటున్నా ఫస్ట్ సీన్ ఫస్ట్ సీన్ అని ఒక్క సీన్ చూసేసి మీరు ప్రసంగం చేయండి సార్ ఒక్క సీన్ మాట్లాడి చూస్తాను థ్యాంక్ యూ సార్ యా యాక్చువల్గా సినిమాలంటే నాకు కొంచెం చాలా పరిచయం తక్కువ చూడడం తక్కువ ఈ మధ్యకాలంలో సినిమా ఈవెంట్లలో పాల్గొనడం అంటే ఇదే మొదటిసారి అయితే మా సీనన్న మా రసమయ్యి శ్రీనివాస్ ఈ ప్రోగ్రామ్కి రావాలి అన్నప్పుడు రాకేష్ గురించి తెలుసుకున్న తర్వాత ఈ ప్రోగ్రాంకు వెళ్ళాలనిపించి రాకేష్ను ఆశీర్వదించడం కోసం ఈ కార్యక్రమానికి నేను వచ్చాను ఒక మారుమూల పల్లెలో పుట్టి ఒక గిరిజన తండా నుంచి కష్టంతో తన ప్రతిభతో ఎంతో కష్టపడి ఎదిగి ఈ స్థాయికి వచ్చి రాకింగ్ రాకేష్గా ఆయన పేరు తెచ్చుకోవడం నిజంగా చాలా సంతోషం జబర్దస్త్ షోల ద్వారా తెలుగు ప్రజలందరికీ కూడా పరిచయమై చాలా జబర్దస్త్గా రాకేష్ ఎదిగాడు అయితే ఈరోజు రాకేష్ గారు కేసీఆర్ గారి పైన ఒక అద్భుతమైన సినిమా తీయడం నిజంగా చాలా సంతోషం కేసీఆర్ అంటే ఆయన ఒక చరిత్ర తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడమే కాదు ఈ రాష్ట్రాన్ని పదేళ్ల పాటు అద్భుతంగా అభివృద్ధి పథంలో నడిపించిన నాయకుడు కేసీఆర్ ఇప్పుడే హైదరాబాద్ మీద ఒక పాట పాడారు చరణ్ గారు సాకేత్ గారు చాలా చక్కగా పాడారు ఐ కంగ్రాచులేట్ దేమ్ నాకు వారి పాట చూస్తూ ఉంటే ఒక పాత జ్ఞాపకం ఒకటి గుర్తొచ్చింది రజనీకాంత్ గారు ఒకసారి హైదరాబాద్కి వచ్చినప్పుడు ఇరవై రెండు సంవత్సరాల తర్వాత నేను హైదరాబాద్కి వచ్చాను నేను హైదరాబాద్లో ఉన్నానా న్యూయార్క్లో ఉన్నానా అన్నాడు అంటే కేసీఆర్ గారు పల్లెల్ని అభివృద్ధి చేశాడు హైదరాబాద్ను అద్భుతంగా అభివృద్ధి చేశాడు అభివృద్ధి అనేది మనం చూసే భౌతికమైన అభివృద్ధి కాదు ఆయన సామాజికంగా సంస్కృతి పరంగా ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో కూడా అద్భుతంగా అభివృద్ధి పథంలో నడిపించి ఒక దశ దిశను ఈ రాష్ట్రానికి కొత్తగా ఏర్పడ్డ రాష్ట్రానికి చూపిన నాయకుడు కేసీఆర్ నిజంగా ఈరోజు దేశానికి దిక్సూచిగా తెలంగాణ నిలబడ్డదంటే అది కేసీఆర్ గారు చేసిన కృషి అయితే వారి కృషిని వారి పోరాటాన్ని ప్రజలకు చూపించే ఒక గొప్ప ప్రయత్నం రాకేష్ చేసినారు జనరల్ ఎవరైనా అధికారంలో ఉన్నప్పుడు పవర్లో ఉన్న పార్టీకి సినిమా తీస్తారు కానీ అధికారంలో లేకపోయినా సినిమా తీశాడే అది ఆయనలో ఉన్న నిజమైనటువంటి ప్రేమ అనుకోవచ్చు దమ్ము అనుకోవచ్చు ధైర్యం అనుకోవచ్చు బట్ తప్పకుండా రాజకీయాలు వేరు కేసీఆర్ ఇస్ సంథింగ్ డిఫరెంట్ ముఖ్యమంత్రులు వస్తుంటారు పోతుంటారు కానీ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించింది మాత్రం ఒకే ఒక్కడు దట్ ఈజ్ కేసీఆర్ అది ఇంకొకరికి అవకాశం లేదు ఒక చరిత్ర సృష్టించారు అటువంటి కేసీఆర్ గారి గురించి చక్కగా ఒక మంచి సినిమా తీశారు చాలా సంతోషం మరి తెలంగాణ సోయిగల్లోళ్ళు తెలంగాణ అభిమానులు కేసీఆర్ అభిమానులు అందరూ కూడా ఈ సినిమాను చూడాలని రాకేష్ను దీవించాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఐ విష్యూ ఆల్ ద బెస్ట్ నాదొక చిన్న విన్నపం సిద్ధిపేటలో ఈ సినిమా మీ ఫ్యాన్స్ చూసినా నా సినిమా ఆడిపోద్ది సరే ఒక్కసారి సీన్ అని చెప్పి